జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. నరసింహ నరసింహ నరసింహ. అయితే వినాయక చవితికి ఏం చేసుకోవాలి ఏంటి అన్నది నేను చెప్పాను కదా. ఇంకా లెంత్ ఎక్కువైపోతుంది అనేసి వేరే వీడియో చేస్తానన్నానమ్మ ప్రసాదాల గురించి వాటి గురించి. అలాగే మీకు ఇక్కడికి వచ్చేటప్పటికి ఫోన్ అపాయింట్మెంట్లు కావాలి అని అనుకుంటే కనుక తీసుకోండి. అలాగే హైదరాబాద్ వచ్చేటప్పటికి తొమ్మిదో నెలలో మీకు సెప్టెంబర్ నెలలో సెకండ్ వీక్లో కానీ థర్డ్ వీక్లో కానీ వస్తాను నేను. సరే, అయితే స్వామికి ప్రసాదాలు ఏం పెట్టాలి, అలాగే ఇంకొకటి ఏంటి అని అంటే మీ అందరికీ కూడా అంటే పిల్లలు బాగా చదవాలన్నా, తెలివితేటలు బాగా ఉండాలన్నా, చక్కగా అదేంటి చదువుల్లో విజయం సాధించాలి అని అనుకుంటే కనుక గణేశుడి ఆరాధన చేస్తే గనక ఈ పిల్లలందరికీ బుద్ధి మంచి బుద్ధినిస్తాడు స్వామి అనేసి అంటారు. అలాగే ఈ సంవత్సరం వచ్చేటప్పటికి చదువుల గురించి చక్కటి యంత్రం పెట్టడం అనేది ఉంది. ఆ యంత్రాన్ని గనక మీ పిల్లలకి మెడలో కట్టినా లేదంటే చేతి మణికట్టుకు కట్టినా కూడా పిల్లలు చదువులో బాగా చదువుతారు. అలాగే యంత్రంతో పాటు ఒక పెన్ను కూడా పంపించడం అనేది ఉంది. కాబట్టి ఎవరికైనా కావాలి అని అనుకుంటే కనుక మీరు బుక్ చేసుకోండి. తర్వాత మీరు తీసుకెళ్ళిన తర్వాత ఏ మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్లకి ఎప్పుడు కట్టుకోవాలి ఏంటి అన్నది కూడా నేను చెప్తాను. సరే, అయితే చాలామందికి డౌట్ ఏంటి అని అంటే వినాయక చవితి వస్తుంది కదమ్మా, వినాయక చవితికి మా ఇంట్లో ఉన్న వినాయకుల్ని ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేసి అడుగుతున్నారు. ఏంటి అని అంటే మీ ఇంట్లో ఉన్న వినాయకుళ్ళు ఎవరంటే మరకత గణపతి, తర్వాత అమెథిస్ట్ గణపతి, తర్వాత మీకు వేప గణపతి, ఇలాగా మీ దగ్గర ఉన్న గణపతులందరినీ కూడా గణపతి మండపం మీదకి చేర్చేసుకోండి. అలాగే మీకు చిన్నగా స్వస్తిక్ ఉన్న అదేంటి వెండి లాకెట్ లాంటిది కూడా నేను ఇవ్వడం అనేది జరిగింది. ఆ లాకెట్ని కూడా చక్కగా అక్కడ పెట్టుకుని మీరు అష్టోత్తరం చేసుకోమన్నాను కదా, నూట ఎనిమిది దేంటి నామాలతోటి గరికతోటి అష్టోత్తరం చేసుకోమన్నాను కాబట్టి ఆ అష్టోత్తరం చేసుకునేటప్పుడు ఆ గరికతోటి ఈ స్వాములను కూడా తగిలేటట్టుగా చేసుకోండి. అది ఏ సంవత్సరం అయినా మట్టి గణపతినే వాడాలి. అయితే దానికి ఈ కలర్ ఉంటే బాగుంటుంది, ఆ కలర్ ఉంటే బాగుంటుంది అనేసి చెప్తున్నాను కదా. ఈ సంవత్సరం కేవలం మట్టి కలరు అంటే మట్టి ఎలాగైతే చేసిన తర్వాత దానికి కలర్స్ వేయకుండా పెట్టుకుంటే మంచిది. లేదు కలర్స్ కావాలి అని అనుకుంటే గనక కలర్స్తో పెట్టుకుంటాము అనుకుంటే ఎల్లో కానీ లేదంటే పింక్ అయినా పెట్టుకోవచ్చు. కాబట్టి గణపతిని ఇలా తెచ్చుకోండి. మీరు తెచ్చుకున్న తర్వాత మీ దగ్గర ఉన్న గణపతులందరినీ పెట్టుకుని స్వామికి కంపల్సరిగా కుడుములు నైవేద్యం కింద పెట్టాలి. మాకు సైడ్ అయితే తాలికలు కూడా పెడతారు. అవి మీరు మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు కానీ తాలికలని పెడతారు, మాకు కుడుములు పెడతారు. దీంతో పాటు మీరు కంపల్సరిగా పాల తాలికలు, తర్వాత కుడుములు, తర్వాత మీకు వచ్చేటప్పటికి ఉండ్రాళ్ళు, అంటే బియ్యపు పిండితోటే తాలికలు చేసే పిండితోటే చేసి స్వామికి కొంచెం ఇదేంటి పెసరపప్పును మామిడాకులు వేసి ఉడకపెడతారనమాట. ఉడకబెట్టి నివేదన చేసిన తర్వాత అవి సాయంత్రం మాటలు ఇంటి పైకి ఇంటి చుట్టూ విసురుతారు. అలా విసిరినట్టయితే గనక ఎలకల నుంచి మనకి ఇబ్బందులు లేకుండా రక్షణ ఉంటుంది, ఎలకలతోటి రక్షణ ఉంటుంది అనేసి మన పెద్దలు చెప్తారు. అలా కూడా చేసుకోండి. అలాగే పప్పు, కూర, పచ్చళ్ళు, పులిహోర ఇవన్నీ స్వామికి నివేదన చేసుకుని చక్కగా మంచి భోజనాన్ని స్వామికి పెట్టి తర్వాత ఇంకొకటి ఏంటంటే కంపల్సరీగా ఇక్కడ పెట్టాల్సింది ఏంటి అని అంటే గనక స్వామివారికి వచ్చేటప్పటికి మీకు చూడండి దోసకాయ, అంటే దోసకాయ అంటే కీరా దోసకాయ కాదు. చాలామంది అడిగారు కీరా దోసకాయ పెట్టచ్చా అనేసి నిరుడు అంతకు ముందు కూడా కీరా దోసకాయ మాత్రం పెట్టకూడదమ్మా, కూర వండుకునే దోసకాయ, అది కూడా చక్కగా పసుపు రంగులో ఉంటుంది, ఆ దోసకాయ తీసుకొచ్చి పెట్టండి, ఆయనకి చాలా ఇష్టం. అలాగే పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ ప్రసాదాన్ని అంటే ఆ కాయని మీ ఇంటిళ్ళ పాతి తినండి. ఇలా గనక తిన్నట్టయితే చాలా చక్కటి అనుగ్రహ అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. అలాగే చాలామంది అంటే పప్పు ఇవి కాకుండా అత్తీసర వేసుకుని తర్వాత పచ్చి పులుసు చేసి పెట్టడం అనేది చాలామందికి అలవాటు ఉంటుంది. అలాగే మాకు కూడా అలాంటి అలవాటే ఉంది. కాబట్టి ఎవరి అలవాట్లని వాళ్ళు వదులుకోకుండా కంపల్సరిగా ఉండ్రాళ్ళు పెట్టండి, అంటే ఇదేంటి కుడుములు పెట్టండి, అలాగే దోసకాయ పెట్టండి. ఇలా గనక పెట్టినట్టయితే స్వామి ఆ అనుగ్రహాన్ని మనం పొందామంటే చాలు. అసలు గణేశుడు గనక మనల్ని కనుకరి కనికరించి ఆయన కరుణ మన మీద చూపిస్తే చాలు, ఇంకా మనకి ఏ రకంగానూ ఆటంకాలు ఉండవు, లోటు ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోండి. అలాగే చూడండి గ అదేంటి వినాయక చవితి వస్తే నాకు చాలా చాలా సంతోషం. ఎందుకంటే చిన్నప్పుడు మనకి ఇదేంటి వీధుల్లో స్వామివారిని చాలా ఇదిగా సంతోషంగా చేసుకుని సినిమాలు వేయడం అని ఇవన్నీ పిల్లలు వెళ్ళి చూడటం అని ఇలా చేస్తూ ఉండేవారు. కానీ ఏది ఏమైనా ఇప్పుడు ఇంకా ఎక్కువైపోయి వీధి వీధికి కూడా గణపతులను పెట్టి ఒక్కొక్క మూర్తిని చూస్తే ఒక్కొక్క రూపంలో అంటే ఒక గణపతినేమో తల్లి దగ్గర పెడితే ఒక గణ గణపతిని మొత్తం అదేంటి తల్లి తండ్రి దగ్గర సోదరుడితోటి పెట్టడం, తర్వాత ఇలాగ ఎన్నో రూపాల్లో స్వామిని పెట్టడం అనేది ఉంటుంది. కానీ మన పూజ అయిపోయిన తర్వాత ఉదయం నాలుగింటి వరకు కూడా మన వీధిలో ఉన్న లేకపోతే వీధుల్లో పెట్టిన గణేషుల్ని చూస్తానికి వెళ్ళి ఆయన అనుగ్రహాన్ని పొంది, అలాగే అక్కడ కూడా కొంతమంది తొమ్మిది రోజులని కొంతమంది ఇరవై ఒక్క రోజు అనేసి చేస్తారు గణపతి నవరాత్రులు అన్నమాట. ఇలా చేసిన వాళ్ళ దాంట్లో మీ ఇంటి పేరు అదేంటి గోత్రనామాలతోటి గనక పూజ చేయించుకున్నా కూడా చాలా చక్కటి అదృష్టాన్ని మనం పొందుతాం. అలాగే లడ్డు లడ్డూ పెట్టిన తర్వాత ఆ లడ్డూని పూజ అంతా అయిపోయిన తర్వాత తొమ్మిది రోజులు కానీ ఇరవై ఒక్క రోజుకి కానీ పాట పెడతారు. ఆ పాట పెట్టిన తర్వాత కూడా చూడండి పంట పొలాల్లోనూ తర్వాత చుట్టాలకి వాళ్ళకి పంచిపెట్టుకుంటారు. అలాగే మనం అలాంటి దాంట్లో కూడా మనం కష్టపడ్డ డబ్బుని కొద్దో గొప్ప స్వామికి ఇవ్వాలన్నమాట. అలాగే మట్టి గణపతిని తీసుకుంటాం కదా, ఈ మట్టి గణపతిని ఏం చేస్తారు అంటే గనక చక్కగా మీరు ఆ రోజు వరకే చేస్తానంటే ఆ రోజు వరకు చేసుకోండి, లేదంటే మూడు రోజులు అయితే మూడు రోజులు చేసుకున్న తర్వాత ఆయనకి ఉద్వాసన చెప్పేసేసి చక్కగా మీరు నీళ్ళల్లో దించేసి కరిగిపోయిన తర్వాత మీ ఇంట్లో తులసి మొక్కలో కాకుండా మామూలు ఈ మొక్కలు ఉంటాయి కాబట్టి ఆ మొక్కల్లో పోసుకోండి, లేదంటే పొలం ఉంటే పొలంలో పోయండి, లేదంటే కనుక మీకు స్థలాలు ఉంటే స్థలాల్లో జిమ్మండి. జిమ్మినట్టయితే ఆ స్థలానికి ఆ పొలానికి తర్వాత మీ ఇంట్లోనూ కూడా చాలా వైబ్రేషన్స్ అంటే గణపతి శక్తి అనేది వస్తుంది అనమాట. వచ్చి తర్వాత మీకు ఇంట్లో ఆటంకాలని తొలగించడం అనేది ఉంటుంది. ఇది మీరు ప్రేమతోటి చెయ్యండి. గణపతి ఆరాధన చేసేటప్పుడు ఏ భగవంతుడికైనా అంతే, కానీ ప్రేమతో చేసి మీరు కుడుములు గనక పెట్టి మనం సింపుల్గా భగవంతుడిని ముందు ఒక ఏడు గుంజుళ్ళు తీసామంటే చూడు స్వ చూ చేసామంటే ఆటోమేటిక్గా స్వామి కరిగిపోవడం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలని చేసుకుంటారని కోరుకుంటూ, అలాగే మీ పిల్లలకి ఎవరికైనా సరే యంత్రాలు కావాలి అనుకుంటే గనక మీరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.